St Ann's high స్కూల్లో సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం శాంతినగర్లోని సెంట్ ఆన్స్ హై స్కూల్లో సైన్స్ డే వేడుకల్లో భాగంగా స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ను ఘనంగా నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ ఆంథోని రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్కు ముఖ్య అతిథిగా డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా కూన వేణు మాట్లాడుతూ చిన్నతనం నుండి పిల్లల్లో చైతన్యం కలిగించి వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు. ఇలాంటి కార్యక్రమాలు చేసి విద్యార్థులను ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపల్ ఆంథోని రెడ్డికి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. త్రోబాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెడల్స్తో పాటు సర్టిఫికేట్స్ అందజేశారు. విద్యార్థులు చేసిన ప్రాజెక్ట్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
की राष्ट्रभाषा और राजभाषा होने वाले हिंदी की दुनिया में हिंदी प्रदर्शनी देखने के लिए आए हुए सबसे
आज का हमारा विषय भाषा भेद है। भाषा भेद 8 प्रकार के होते हैं। संज्ञा, सर्वनाम, विशेषण, क्रिया, क्रिया विशेषण, संबंध, पर्याय, सर्वोपबोधक, विस्मयादि बोधक। सर्वनाम के 5 प्रकार, सर्वनाम के 6 प्रकार होते हैं। संज्ञा के 5 प्रकार होते हैं। विशेषण के 4 प्रकार होते हैं। क्रिया विशेषण के 4 प्रकार होते हैं। क्रिया के 2 लगा सकते हैं। अब ये लड़का बात कर रहा है। बात करना क्रिया के अंदर आता है। यह अकर्मक क्रिया के अंदर आता है, क्योंकि यहाँ क्रिया का बोधक कर्म को।
ఈ దేవాలయంలో చేసేటువంటి దానికోసమే భారత మాత నిండుగా కనిపించేటువంటి విద్యార్థుల కోసం ఎదురు చూస్తున్నటువంటి దేశం మన సెంట్ ఆన్స్ స్కూల్ కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. చాలా మందిలో కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంటది. కానీ ఏంటంటే మన దగ్గర ఒకటే సంస్కృతి వచ్చేసింది. ఏంటంటే చాలా సంస్కృతి ఏమొచ్చేసింది అంటే మార్కుల సంస్కృతి వచ్చేసింది. ఏ మార్కుల సంస్కృతి వచ్చిందంటే పిల్లలకు 100 మార్కులు రావాలనేటువంటి దాని మీద అక్కడ కూర్చున్నటువంటి అధ్యాపకులు, నిజంగా చెప్తున్నారు కదా, అధ్యాపకులు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అధ్యాపకులు అంటే సమాజంలో నాకు తెలిసిన మటుకు ఒక వెలుతురు, విద్యార్థుల యొక్క పాఠ్య గ్రంథమే అధ్యాపకులు. వాళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా, ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళు పీరియడ్ తీసుకుంటారు. నిజంగా చెప్తున్నారు కదా, కొవ్వొత్తి ఇతరులకు వెలుగునిస్తూ కొవ్వొత్తిలో కరిగిపోయేటువంటి సమాజం యొక్క వెలుతురులో మన ఉపాధ్యాయులు వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ నిజంగా చెప్తున్నారు కదా, చీకటి ఉన్న వాళ్ళందరూ కూడా వెలుతురు ఇచ్చేటువంటి ఉపాధ్యాయులు నిజంగా చెప్తున్నారు కదా, వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కరిగిపోతుంటే ఇట్లా మన కొవ్వొత్తి ఇప్పుడు పెట్టాం కదా, కొవ్వొత్తి ఎట్లా కరిగిపోతుందో వాళ్ళ జీవితం మొత్తం ఇట్లా కరిగిపోయి మీలో కూడా వెలుతురు ఇవ్వాలి, సమాజానికి మీరు కూడా వెలుతురు ఇస్తారనేటువంటి దాని మీద విశేషంగా కృషి చేసేటువంటి అధ్యాపకులు అందరూ కూడా నా దృష్టిలో కూడా చాలా గొప్ప వ్యక్తులు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. చాలా మంది అనుకుంటారు ఇంకా వేరే వేరే ఉద్యోగాలు చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, కానీ ఈ టీచర్ నౌకరీ అనేటువంటిది ఏంటంటే చాలా అద్భుతమైనటువంటిది. ఉపాధ్యాయులు నిజంగా చెప్తున్నారు కదా, సమాజానికి ఎట్లా వెళ్తున్నారంటే మీరందరూ కూడా రేపు కలెక్టర్ అయినారనుకో, సార్ మేము కలెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని కలవనికి పోతే మేడం మీ స్టూడెంట్ మేడం అంటే నిజంగా చెప్తున్నా కదా, ఆమె జీవితంలో ఆ మధురానుభూతి ఇంకా నువ్వు 100 కోట్లు కాదు 1,00,000 కోట్లు సంపాదించినటువంటి గొప్ప అనుభూతి ఒక ఉపాధ్యాయులకు ఉంటున్నటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అధ్యాపకులు వాళ్ళ జీవితం కంటే విద్యార్థుల జీవితం బాగుండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి గొప్ప ఆదర్శమూర్తులే మన ఉపాధ్యాయులు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే మన దగ్గర మార్కుల సంస్కృతి వచ్చేసింది. మార్కుల సంస్కృతి, ఏం మార్కుల సంస్కృతి అంటే మొత్తం 100 మార్కులు రావాలి, పేపర్ల ఫోటో రావాలి, తల్లిదండ్రులు ఖుషి కావాలి, ఇంత బిర్యానీ తినాలి, ఇక స్టేటస్ పెట్టుకోవాలి, మార్కులు మార్కులు నా పిల్లలకు మార్కులు వచ్చినాయి, మార్కులు వచ్చినాయి, మార్కులు వచ్చినాయి అంటే దాని మీద ఇక డబ్బు తీసుకొని డడ్డలాగా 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 కొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. మన సెంటర్ సంబంధించినటువంటి స్కూల్లో మార్కులు కాదు బేట, మార్కులు కాదు, మీ జీవితంలో మార్పులు రావాలంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, మీరు శక్తివంతులు కావాలంటే, మీ లోపల ఉన్నటువంటి ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ వెలికి తీసేటువంటి స్కూల్ మా సెంటర్ స్కూల్ అయితే విషయాన్ని అయితే మీరు సగర్వంగా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంటాం. ఆ మార్కులు ఏ రకమైన మార్కులు ఉంటాయి సెంటర్ స్కూల్ అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తే ముందుగా సెంటర్కి సంబంధించినటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే మీరందరూ కూడా ప్రేమకు ప్రపంచానికి అంబాసిడర్ ఎవరంటే సెంట్ ఆన్స్ స్కూల్ విద్యార్థులు. ఎందుకంటే రాగానే చిరునవ్వుతోని ఈ అమ్మాయి నిజంగా చెప్తున్నా కదా, మీరు చిగురించేటువంటి పువ్వులు చూస్తే ఆనందం ఉంటుందో లేదో నాకే తెలియదు, కానీ సెంట్ ఆన్స్ సంబంధించిన విద్యార్థులు చిరునవ్వుతోని పలకరించి good morning sir, welcome sir అని నిజంగా చెప్తున్నా కదా, పువ్వు పరిమళించినప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుందో ఆ ప్రేమను పలకరించినటువంటి మీకు కూడా నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఈ మార్పు రావాలంటే మనం ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒకసారి మనం సోచాసుకోవాలి. సోచాసుకోవాలంటే ముందుగా ప్రేమ అనేటువంటి దాని మీద వస్తాం. ప్రేమ అనేటువంటి దాని మీద వస్తే ఈ మధ్యలో మనం చూస్తున్నాం, పుష్ప 2 సినిమా వచ్చింది. మనకు పుష్ప 2 సినిమా వచ్చింది, తగ్గేదే లేదు, పడుకునేది లేదు, కింద పడేది లేదు, మీద పడేది లేదు అనేటువంటి దాని మీద మనం చూసాం. కానీ విచిత్రం ఏంటంటే మొబైల్ ఫోన్లలో, మన మొబైల్ ఫోన్లలో తల్లి పెట్టాము, మన ఫోటో తండ్రి పెట్టాము, అక్కడ హీరోలు పెడతాము, హీరోలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. నేనేం చెప్తున్నా అంటే నాకు సంతోషం ఏంటంటే మా సెంటర్ సంబంధించిన విద్యార్థులు ఒక్క ఎముక ఇరుగుతేనే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. 20 ఎముకలు పటపట ఇరుగుకుంటే జన్మనిచ్చినటువంటి తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైన హీరో. వాళ్ళని గౌరవించేటువంటి విద్యార్థులు, వాళ్ళని ప్రేమించేటువంటి విద్యార్థులు మా సెంటర్స్ విద్యార్థులు అయితే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. వాళ్ళని గౌరవించేటువంటి ప్రయత్నం చేయాలి. మనం 300 రూపాయలు 400 రూపాయలు పెట్టి సినిమా చూసి వాళ్ళు మనం డబ్బులు ఇస్తే యాక్టింగ్ చేసేటువంటి వాళ్ళు కాదు. మన దెబ్బ తాకినా, మన మంచి వచ్చినా, చెడైనా, మన జ్వరం వచ్చినా, మన అన్నం తినకున్నా గోరుముద్దలు పెట్టేటువంటి తల్లి. మనం చిన్నగా ఉన్నప్పుడు మనం నీళ్ళ మనం చేసేటువంటి ప్రతి ప్రక్రియ కూడా చూసి తల్లి ఆనందిస్తుంది, తండ్రి ఆనందిస్తారు. వాళ్ళని గౌరవించేటువంటి విద్యార్థులే మా సెంటర్ స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయం
రాదు. దానికోసం మనం ఏం చేయాలంటే ఈ రోజు నుంచి సోషల్ మీడియా అనేటువంటి, దయచేసి చెప్తున్నా కదా, సోషల్ మీడియా అనేటువంటి పక్కకు పెట్టాలి. రోజుకు ప్రతిరోజు 2617 సార్లు కిందికి మీదికి కిందికి మీదికి టిక్కుం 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 కొట్టేటువంటి విద్యార్థులు చాలా మంది. ఇంకోటి మధ్య మనం చూసి, మధ్య ఇంకోటి చూసాం సార్, ఆంధ్రప్రదేశ్ సార్, ఈ మధ్యలో తల్లిదండ్రులు కూడా చీటింగ్ చేసేటువంటి దాని మీద చాటింగ్ చేసుకుంటే చీటింగ్ చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులు కూడా కొందరు. నాకు సంతోషం ఏంటంటే సెంటర్ సంబంధించిన విద్యార్థులు ఏంటంటే నేను చాలా సంతోషపడుతున్నా. మెల్లగా దుప్పటి కప్పుకుంటారు, పండుకున్నట్టు యాక్టింగ్ చేసుకుంటే కూడా అందులో కూడా చీకట్లో కూడా మొబైల్ చూసేటువంటి విద్యార్థులు కొందరు నేను చూసి ఈ మధ్య. అది ఎందుకు చూస్తున్నారో ఏం చేస్తున్నారో నాకైతే అర్థమైతే లేదు. మా వాళ్ళు అయితే ఎందుకంటే కళ్ళు తేజున్నాయి, వాళ్ళ ముఖాలు కూడా షార్ప్ ఉన్నాయి కనుక వీళ్ళైతే ఎవ్వరు కూడా మొబైల్ ఫోన్ అసలు నాకు తెలిసిన మటుకు దరిదాపులో కూడా తీసుకునేటువంటి విద్యార్థులు మా సెంట్ ఆన్స్ విద్యార్థులు అనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మనకు వచ్చేది ఏం లేదు అలా దాంతో వచ్చేది ఏం లేదు. ఆ దాంతో మనకి ఏమైపోతుంది అంటే ఇది చూద్దాం, మా మొబైల్ ఫోన్.
తయారు చేసిన వాళ్ళు కూడా.
SLC. But before that, I cannot stop speaking about our chief guest, Mr. Kona Venu Garu. Really, sir, you have said 25 lakh neurons are there in the brain, but your brain has infinite neurons. From starting to ending, same energy. Really, I say particularly our children and our St. Ann's staff have lot of energy. But your energy was ultimate, sir. From starting to ending, the same energy. Our children did not get bored anywhere. Did you get bored, children? No, this is the first time our children have listened so enthusiastically. They were waiting. Almost every field you covered, sir. From starting, moral values, discipline, mobiles, giving importance to the parents, education, sports, science, Indian scientist, famous personality, what not, sir. <laughs> Really hats off. Such an inspiring speech. Thank you, sir. So now, school, St. Ann's High School, Sangareddy is conducting SLC, that is Student-Led Conference. The purpose to organize SLC is to allow the students to lead the conference process, giving them autonomy, helps build trust with their teacher, develop a necessary skill that they will carry them into the future. SLC empowers the students to express their thoughts, share experience, and engage with their peers in a collaborative learning environment. Developing communication skills among the children is a major criteria for conduction of our SLC. This type of programs boosts the children's confidence, creativity, and innovation. If the child is given the power, they come up with different topics, ideas, creativity that interest them. In this regard, the relationship between the teacher and student is essential for their development. When students feel seen, valued, and heard, they are more apt to take risks, knowing they have the support of their teachers. Teachers can build this capacity incrementally over time, allowing the students to gain more initiative and confidence. Integrating this aspect into the conferences and continuing it throughout the year provides teachers with essential feedback on student progress.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.